Hello all, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి అల్లం మామిడికాయ పచ్చడి పెట్టుకుంటున్నామండి. ఈ సమ్మర్ స్పెషల్లో మనం అందరం పెట్టుకునేది అల్లం మామిడికాయ పచ్చడి, నువ్వు మామిడికాయ పచ్చడి, పల్లి పచ్చడి, అలా కొంతమంది కొన్ని రకాలుగా పెట్టుకుంటారు. తురుము తురుము పచ్చడి అలా అన్ని పెట్టుకుంటారండి. మేమైతే అల్లం మామిడికాయ అయితే ఎక్కువ పెట్టుకుంటాము. ఇది ఏంటంటే వన్ ఇయర్ వరకు ఉంటుంది కాబట్టి చాలా మంది ఎక్కువగా అల్లం మామిడికాయ పచ్చడి, ఆవ మామిడికాయ పచ్చడినే పెట్టుకుంటారండి. అయితే దీని ప్రాసెస్ కూడా కొంచెం టైం పడుతుందండి. మనకు ఎక్కువగా టైం పట్టేది అల్లం వెల్లిపాయ తీసుకోవడానికి అండి. అయితే వెల్లుల్లిని ఇంత ఈజీగా తీసుకోవాలో మీకు చూపిస్తాను. వెల్లిపాయ రెబ్బలని ఇలా తీసేసుకొని గిన్నెలో వాటర్ పోసుకోవాలండి. పోసుకున్న తర్వాత ఈ వెల్లుల్లి రెబ్బల్ని అందులో వేసేసుకోవాలి. వేసుకున్న ట్వంటీ మినిట్స్ తర్వాత మనకి పీల్ అనేది ఈజీగా రిమూవ్ అవుతుందండి. వాటర్లో నానబెట్టి అల్లం వెల్లిపాయ పేస్ట్ చేస్తే పచ్చడి ఖరాబ్ అవుతుందని ఏమనుకోవద్దండి. మేము ఎన్నో ఇయర్స్ నుంచి ఇలాగే పెడుతున్నాము, ఏం ఖరాబ్ కాదండి. కాకపోతే వీటిని ఏంటంటే పీల్ తీసిన తర్వాత ఫ్యాన్ గాలికి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఆరబెట్టుకోవాలి. అప్పుడు మంచిగా డ్రైగా అయిపోతాయి, నీట్గా వస్తాయండి. పీల్ చేసినప్పుడు కూడా నీట్గా వస్తాయి వెల్లుల్లి కూడా. ఈసారి పచ్చడి పట్టుకోవడానికి అందరూ హెల్ప్ చేశారండి. మనవళ్ళు, మనవరాలు, మా మమ్మీకి అందరూ హెల్ప్ చేశారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క అప్పచెప్పారు. మాకు మాత్రం వెల్లుల్లి తీసేదే వచ్చిందండి, నాకు మా పిల్లలకి ఇద్దరికి. నెక్స్ట్ వచ్చేసి అల్లం అండి. అల్లం కూడా చాలా ఈజీగా తీసుకోవడానికి నేను ఒక టిప్ చెప్తానండి. మామూలుగా అల్లం ఎలా తీస్తామంటే స్పూన్తో కానీ పీలర్తో కానీ తీస్తాము. కాకపోతే మేము ఎలా తీస్తామంటే బాటిల్ క్యాప్ మూత ఉంటుంది కదండి, మామూలుగా వాటర్ బాటిల్ కానీ స్ప్రైట్ బాటిల్ కానీ అలాగే బాటిల్ క్యాప్ మూత ఉంటుంది కదా, దానితో తీస్తే చాలా ఈజీగా వస్తుంది. అల్లం కూడా అస్సలు పోదండి, పలుచగా వస్తుంది పొట్టు కూడా. మీకు ఎలా చేస్తున్నానో చూపిస్తాను చూడండి. అల్లం ముక్కను మనము చేతులతో గట్టిగా పట్టుకొని పైనుంచి కిందికి ఇలా తీయాలండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది పొట్టు కూడా. ఇది చాలా తక్కువ టైం పడుతుందండి తీయడం కూడా, తొందరగా అయిపోతుంది. మనం ఇంట్లో రెగ్యులర్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసుకుంటాం కదండి, ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి, మీకు చాలా ఈజీగా అయిపోతుందండి. ఇంకా మనం మార్కెట్లో అల్లం వెల్లుల్లి కొనుక్కొచ్చుకోవాలి అంటే అంత క్వాలిటీ ఉండదు, స్మెల్ కూడా అదో రకంగా ఉంటుందండి. మనం ఇంట్లో చేసుకొని పెట్టుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది, మనం ఇలా చేస్తే ఈజీగా అయిపోతుందండి ప్రాసెస్ కూడా. మామిడికాయ పచ్చడికి కావలసినవి యాభై మామిడికాయలండి. మీడియం సైజ్ మామిడికాయలు తీసుకున్నాము. వన్ అండ్ హాఫ్ కేజీ కారం తీసుకున్నాము. వరంగల్ మిర్చి క్యాప్సికమ్ లాగా ఉంటుంది కదండి, ఆ మిర్చి. One and half K G crystal salt అండి, దొడ్డుప్పు అంటారు కదా, అది తీసుకున్నాము. టూ అండ్ హాఫ్ కేజీ పల్లి నూనె అండి. పావు కేజీ జీలకర్ర, పావు కేజీ ఆవాలు, ఇరవై గ్రాములు మెంతులు, హాఫ్ కేజీ వెల్లుల్లి అండి. ఇవి పీల్ తీసుకొని పక్కకు పెట్టుకోవాలి పచ్చళ్ళలో పోయడానికండి. ఇది వన్ అండ్ హాఫ్ కేజీ ఎల్లిపాయలు, వన్ అండ్ హాఫ్ కేజీ అల్లం. ఈ రెండు ఈక్వల్ క్వాంటిటీలోనే తీసుకోవాలి. హండ్రెడ్ గ్రామ్స్ మిరపగింజలు, హండ్రెడ్ గ్రామ్స్ జీలకర్ర మెంతుల పొడి అండి, వేయించుకొని పెట్టుకోవాలి. అవి యాభై గ్రాములు, ఇవి యాభై గ్రాములు. మంచిగా కలర్ మారే వరకు ఉంచుకొని వాటిని పొడి చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఈ పొడి వేయడం వలన రుచి కూడా బాగుంటుంది, మంచి సువాసన ఉంటుందండి పచ్చడి అనేది. మెంతులు జుట్టుకు చాలా మంచిది కదండి. మనం డైరెక్ట్గా ఎప్పుడూ ఎక్కువగా వాడం కదా, అందుకని ఇందులో వేస్తారు. పెద్ద గిన్నె తీసేసుకొని మనకి క్వాంటిటీని బట్టి మనం గిన్నెని తీసుకోవాలండి. అందులో కారం వేసుకొని జీలకర్ర మెంతుల పొడి వేసుకున్నాము. మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చెప్పాను కదా, అవి ఇందులో చూపిస్తున్నాను చూడండి. పోపు కోసము స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అండ్ హాఫ్ లీటర్ ఆయిల్ పోసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత మనకి జీలకర్ర, ఆవాలు, మిరపగింజలు, మెంతులు, ఎల్లిపాయలు వేసేసుకొని ఒకసారి ఫ్రై కానియాలండి. కొంచెము గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చివాసన అనేది పోతుందండి. మనము ఒక పెద్ద బాండి తీసుకున్నాం కదా, ఇది మనం కారపొడిని మెంతి పొడిని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకి నూనె ఉంటుంది కదండి, ఆ నూనె డైరెక్ట్గా ఇందులో పోసేసుకోవడమే. మనం వన్ అండ్ హాఫ్ కేజీ ఏమో పోపులో పోసుకున్నాము, మిగతాది రిమైనింగ్ ఇందులో పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి తర్వాత కొంచెం ఏమైనా తక్కువ పడితే మళ్ళీ కలుపుకోవచ్చండి. ఇంకా మనం చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ని డైరెక్ట్గా ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతుంటేనే నోరు ఊరిపోతుందండి. అయితే ఈ పేస్ట్ ఉంటుంది కదా, మనం మామిడికాయ ముక్కలు వేయకముందు చేసిన పేస్ట్ ఉంటుంది కదా, ఇది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది కలిపిన తర్వాత ఈ ముద్దను తీసుకొని పక్కకు పెట్టుకొని ఒక టూ డేస్ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఎట్లయినా మామిడికాయ పచ్చడి పెట్టిన తర్వాత టూ డేస్ ఓపెన్ చేయం కదండి, అప్పటి వరకు ఈ ముద్దని వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే సూపర్గా ఉంటుందండి. తర్వాత మామిడికాయ ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆ మిరం అనేది మామిడికాయ ముక్కలకి బాగా పట్టాలి. అలా కలుపుకున్న తర్వాత ఒక మూడు రోజులు మనము పక్కకు పెట్టాలండి. ఇది అనేది ఫామ్ అవుతుంది. మీకు సాల్ట్ ఏమైనా తక్కువ అనిపిస్తే అప్పుడు సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఆయిల్ కూడా ఏమైనా తక్కువ అనిపిస్తే పోసుకోవాలండి. మ్యాక్సిమం సరిపోతుంది. మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించినందుకు చాలా thanks అండి. Please like, share and subscribe to my channel.